Blood groups, మన బ్లడ్ గ్రూప్స్ వల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి కానీ సంతానలేమి సమస్యకు కానీ ఏమైనా రిలేషన్ ఉందా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. కొన్నాళ్ళ క్రితం ఒక కాన్ఫరెన్స్లో ఒక స్టడీ పబ్లిష్ చేసి దాంట్లో O group blood ఉన్న వాళ్ళలో ఎగ్ నాణ్యత క్వాలిటీ తక్కువగా ఉండటం గమనించడం జరిగిందని చెప్పి డిస్కస్ చేయటం జరిగింది. చాలా సంవత్సరాల క్రితం, ఒక 10-15 ఏళ్ళ క్రితం. చాలామంది బ్లడ్ గ్రూప్ ఓ ఉండటం వల్లనే మనకి ఇన్నాళ్ళు పిల్లలు కలగలేదు, ఫర్టిలిటీ రేట్స్ ఎలా ఉంటాయి, ఐవీఎఫ్ సక్సెస్ రేట్స్ ఎలా ఉంటాయి, ఇట్లా చాలా న్యూస్ అన్నీ రావటం జరిగింది. తర్వాత రీసెంట్గా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒక స్టడీ పబ్లిష్ చేశారు. 2015 నుంచి 2023 వరకు కూడా 8 ఇయర్స్ వరకు ఆ యూనివర్సిటీలో ఉన్న హెల్దీ వాలంటీర్స్ని ఎన్రోల్ చేసుకుని వాళ్ళల్లో ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, Infertility ఇష్యూస్ ఉన్న వాళ్ళని డివైడ్ చేసి సరిసమానంగా అటు 300 మంది ఇటు 300 మందిని డివైడ్ చేసి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్లో చూసుకుంటూ బ్లడ్ గ్రూప్స్ ఏంటి, వాళ్ళ ఎడ్యుకేషనల్ లెవెల్ ఎలా ఉంది, వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి, అన్నీ సరిసమానంగా మ్యాచ్ చేసి చూశారు. ఈ ప్రాసెస్లో మనకి రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే ఇంచుమించుగా వీళ్ళందరూ 30 to 35 years ఏజ్లో ఉన్న వాళ్ళని వాలంటీర్స్ని చూశారు. ఎక్కువ శాతం మందికి ఏ బ్లడ్ గ్రూప్ ఉండటం జరిగింది, ఇన్ఫర్టైల్ అయినా ఫర్టైల్ అయినా కూడా. అయితే ప్రెగ్నెన్సీస్ రాలేదు, పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కలిగిన వాళ్ళు ఇద్దరికి మధ్య కంపారిజన్ చూసుకుంటే ఎటువంటి ఒక పర్టికులర్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఓ పర్టికులర్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి, ఇటువంటి డిఫరెన్సెస్ ఏమీ కనిపించలేదు. సో ఇది 8 years equal number of data, huge data చేసి చూసిన తర్వాత మనకి ఈ పర్టికులర్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావటం కష్టము అనేది ఎటువంటిది సమస్య తేలలేదు. సో కంఫర్టబుల్గా ఏ బ్లడ్ గ్రూప్ అయినా కూడా ప్రెగ్నెన్సీస్ చక్కగా వస్తాయి. సో అయితే మెయిన్గా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేయించుకోవాలా వద్దా? సో బ్లడ్ గ్రూప్ పరీక్ష చేయించుకోవటం ముఖ్యం. ఎందుకంటే ఏమైనా ఏబిఓ ఇన్కంపాటబిలిటీ, మీ బ్లడ్ గ్రూప్ ఏంటి, మీ హస్బెండ్ బ్లడ్ గ్రూప్ ఏంటి, దీంట్లో నెగటివ్ గ్రూప్ పాజిటివ్ గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోవటం మంచిది. ఆడవారిలో నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నప్పుడు husband group positive blood group అయితే ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు మీ బేబీది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయినప్పుడు డెలివరీ టైంలో బేబీ బ్లడ్ మీకు మిక్స్ అయితే మీ బాడీలో యాంటీబాడీస్ తయారయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో సబ్సీక్వెంట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఈ యాంటీబాడీస్ మీ బేబీకి ఎఫెక్ట్ అయ్యి RH incompatibility అనే ప్రాబ్లము, దీంట్లో పిల్లలకి రక్తహీనత ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది అవాయిడ్ చేయటానికి, ఇది రాకుండా ప్రివెంట్ చేయటానికి మీ బ్లడ్ గ్రూప్ కనుక పరీక్ష చేసి చూసుకుంటే, ఒకవేళ మీది నెగటివ్, మీ హస్బెండ్ది పాజిటివ్, పుట్టిన బిడ్డది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయినప్పుడు వెంటనే వితిన్ 72 అవర్స్ లోపు మీరు యాంటీడీ అనే ఒక ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల సబ్సీక్వెంట్ ప్రెగ్నెన్సీస్లో పిల్లలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటానికి చూసుకోవచ్చు. ఈ ఒక్క కారణం కోసం మిమ్మల్ని బ్లడ్ గ్రూప్ చెక్ చేసుకోమని చెప్తూ ఉంటాం. అంతేగాని ప్రెగ్నెన్సీస్ రావటానికి బ్లడ్ గ్రూప్కి ఎటువంటి సమస్య రాదు. Hope you like this video. Thank you very much for watching.